జై వారాహి మాత.
సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. Phone number six three zero two four double zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four double zero eight one four.
జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. ఉన్నదానిలో తృప్తిగా ఉండాలి అని చెప్పేదే మన వారాహి అమ్మ మాట. అసలైన పేదవాడు ఎవరు అనేది మనం ఇప్పుడు ఒక మంచి కథలో చూద్దామండి. ఉన్నంతలో తృప్తిగా బతికేవారు చాలా తక్కువ. మరి ముఖ్యంగా రాజులైతే రాజ్య విస్తరణ చేసుకుంటూ పోయి సామ్రాజ్యపతులు కావాలని కోరుకుంటారు. ఈ క్రమంలో లక్షలాది జనం సైనికులు యుద్ధంలో మరణించడమే, ఇక్కట్లు పాలు కావటమే జరుగుతూ ఉంటుంది. అటువంటి వారికి జ్ఞానోదయం కలిగించే ఒక మంచి కథను చూద్దామండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మరి ఈరోజు అమ్మవారు మనకు అందించే చక్కటి కథనేంటో విందామండి. విక్రమ విక్రమవర్మ అనే ఒక రాజు ఎల్లప్పుడూ ఏదో ఒక దేశం మీద దాడి చేయటం, వారిని లొంగదీసుకోవటం పనిగా పెట్టుకుంటారు. ఎప్పట్లానే అతను పొరుగు రాజ్యం మీద దండయాత్రకు బయలుదేరాడు. విక్రమరాజు అడవిలో ఒక మునివరుడు చూశాడు. ఎముకలు కొరికే చలిలో కేవలం నడుముకు పంచ మాత్రమే చుట్టుకొని ధ్యానం చేస్తూ ఉన్నాడు. అయ్యో, ఈ ముని చలిని ఎలా తట్టుకుంటున్నాడు అని తన దగ్గర ఉన్న సాలువాను కప్పి వెళ్ళాడు రాజు. దానితో కళ్ళు తెరిచి ఎవరు నువ్వు అని ప్రశ్నించాడు స్వామి. నేను ఈ రాజ్యాన్ని పాలించే రాజును. పొరుగు దేశంపై దండయాత్రకు బయలుదేరాను. విజయం సాధించడానికి మీ దగ్గర ఆశీస్సులు పొందాలి అని మీ చేత మీ చెంత నేను నుంచున్నాను అని అంటాడు. సరే, నాకు కప్పిన ఈ సాల్వాను తీసుకుపో. నేను ఇప్పటికే ధనికుడినని, నాకు ఉన్న ఆశతో పాటు ఈ సాల్వా భారాన్ని మోయటానికి నేను సిద్ధంగా లేను అంటాడు ముని. అప్పుడు రాజు, స్వామి మీరు అలా అనకండి, మునులు మీరు, మీకు అన్నీ తెలుసు. నా దగ్గర అనేక సాల్వాలు ఉన్నాయి. వాటిలో ఒకటిగా నేను మీకు ఇచ్చాను. ఇది మీరు ఆనందంగా స్వీకరించండి. మీరు ఎందుకు తిరస్కరిస్తున్నారు? మీరు అడగలేదు, నా అంతటి నేను కదా మీకు కప్పాను అని అంటాడు రాజు. అప్పుడు రాజు మాటలు అన్నీ విని ఆ ముని, ఉత్త నీ దగ్గర ఇప్పటికే ఒక దేశం ఉంది, అది చాలదు అంటూ మరొక దేశంపై యుద్ధానికి వెళ్తున్నావు. అలాగే నీ దగ్గర అనేక శాలువాలు ఉన్నప్పటికీ నీకు మరో శాలువా అవసరం ఉంది. అవసరము అవసరాలు ఉన్నవాడే పేదవాడు. నా దృష్టిలో అతనికే అనేక వస్తువులు కావాల్సి ఉంటుంది అని ముని చెప్పగానే ముని మాట రాజుకు చెంపదెబ్బలాగా అనిపించింది. దాంతో మనసు మార్చుకున్న రాజు స్వదేశానికి తిరుగు ప్రయాణం పట్టాడు. ఇక మీద ఉన్న రాజ్యాన్ని, రాజ్యంలో ఉన్న ప్రజలను చక్కగా పరిపాలించుకొని ఇంకా ప్రశాంతంగా ఉండాలని నిర్ణయించుకున్నాడు. ఇక నుంచి ఏ దేశంపైనా కూడా అసలు యుద్ధానికి వెళ్ళకూడదు, ఇతరుల రాజ్యాలను స్వాధీనం చేసుకోకూడదు అని నిర్ణయించుకున్నాడు రాజు. అలాగే మనం కూడా మనకు ఉన్న దాంట్లో తృప్తిగా ఉండాలి. అలా కాకుండా ఇంకా కావాలి కావాలి అన్నప్పుడు ఆశ కాకుండా పేరాస అవుతుంది. ఆశ ఉంటే పర్వాలేదు, పేరాస ఉంటే చాలా ప్రమాదం. మనకు ఉన్న దానిలో తృప్తి పడకుండా ఇంకా కావాలి అనుకున్నప్పుడు దానికోసం పోరాడే సమయంలో ఏ అప్పుడైనా రావచ్చు, ఏ ప్రమాదమైనా జరగవచ్చు, ప్రాణాలకి ముప్పు కావచ్చు. ఇదే ఈరోజు మనం ఇందులో నుంచి తెలుసుకున్న ఒక విషయం. కాబట్టి ఉన్నదానిలో తృప్తి పడటం చాలా మంచిది. ఈ విషయాన్ని వారాహి అమ్మ మనకు తెలియజేస్తున్నారు. దూకుడు తగ్గించి పెద్దలు చెప్పినట్లు వినటం శ్రేయస్కరం. ఆకలితో ఉన్నవారు ఎవరైనా సరే ఎదురుపడితే వాళ్ళకి ఆకలి తీరడానికి మన దగ్గర ఉన్నది కొంచెం వాళ్ళకి ఇచ్చినా వాళ్ళు సంతోషపడతారు. అలాగే రాబోయే కష్టాన్ని అప్పుడు ఆ భగవంతుడు దానికి సులభం చేసి దాటడానికి శక్తిని ఇవ్వగలుగుతాడు మనకి. కాబట్టి ఆ దారిని సరళంగా చేయగల శక్తి ఖచ్చితంగా భగవంతుడికి ఉంటుంది. మనం ఎప్పుడైతే ధర్మ మార్గంలో సాగుతూ ఉంటామో అప్పుడు తప్పకుండా భగవంతుడు మనకు అన్ని విధాలుగా అండగా ఉంటాడు. మనం చేసే ప్రయత్నం అనేది ఎప్పటికీ కూడా వృధా అనేది కాదు. కాబట్టి వైఫల్యం ఎప్పటికీ ఉండదు. చిన్న ప్రయత్నం కూడా మనల్ని ఉన్న స్థాయికి తీసుకెళ్తుంది. అలాగే కోపం మనసులో మనసులో కాదు, మాటల్లో మాత్రమే ఉండాలి. ప్రేమ మాత్రం మాటల్లో కాదు, మనసులో ఉండాలి. ప్రేమ లేని మనిషి ఉండదు, గాయం లేని మనసు ఉండదు. ఇవి రెండూ లేని జీవితం ఉండదు. జీవితం కొన్ని జ్ఞాపకాలు మర్చిపోతే కానీ మనం బ్రతకలేము. కాబట్టి కొన్నింటిని మరవటం, కొన్నింటిని గుర్తుపెట్టుకోవడం జీవితంలో సమపాలల్లో తీసుకోవటం వల్ల ఒక మంచి విషయం అవుతుంది. మనిషి తలకిందులుగా తపస్సు చేసినా కూడా మనకి ఒక రూపాయి కూడా తీసుకోలేము. కానీ పరులకు చేసిన సహాయం మాత్రం పుణ్యం రూపంలో మనకు వెనకాలే వస్తుంది. అదే మనిషికి నిజమైన సంపద కూడా. ఆ సంపదే రాబోయే జన్మకు కానీ మన తరాలకు కానీ అది పునాదిగా అయ్యి కష్టాల్లో ఖచ్చితంగా కాపాడుతుంది. నవ్వినా ఏడ్చినా కన్నీరు వస్తుంది కానీ నవ్వించిన వారు నాలుగు రోజులు గుర్తుంటారు, ఏడ్పించిన వారు జీవితాంతం గుర్తుంటారు. శరీరంలో మనసు నిండా ఆనందం, సంతోషం ఉన్నవారు ఈ ప్రపంచంలో అదృష్టవంతులు. నీకు జీవితంలో ఎప్పుడు ఏమి రావాలో అప్పుడే తప్పకుండా వస్తుంది. ఏది ఎప్పుడు వదిలిపోవాలో అప్పుడే పోతుంది. దీనిలో దేన్ని నువ్వు ఆపలేవు. నీ చేతిలో ఉన్నది ఒకటే, నీ చుట్టూ ఉన్నవారిని విలువ తెలుసుకొని బ్రతకటమే అని వారాహి అమ్మవారు చాలా చక్కటి సందేశాన్ని తీసుకొచ్చారండి. ముందుగా మనకున్న దాంట్లో మనం తృప్తి అనేది పొందాలి. ఆ తృప్తి లేకపోతే మనము ఎంత సంపాదించినా కూడా మనిషికి ఏది కూడా తృప్తి లేకుండా పోతుందండి. కాబట్టి ఉన్న దాంట్లో మనం ఉంటూ పరులకి నలుగురికి సహాయం చేస్తూ ఉంటే మనకున్న దానిలో తప్పకుండా మనకి విజయము లభిస్తుంది. మన కర్మఫలాలన్నీ కూడా తగ్గుతాయి. మనకి చాలా మంచి భవిష్యత్తు కూడా ఆ భగవంతుడు ఇస్తాడు అనడంలో అసలు సందేహం లేదండి. కాబట్టి అమ్మవారు ఈరోజు చెప్పిన చాలా చక్కటి సందేశం అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. జై వారాహి మాత. సర్వే జన సుఖినో భవంతు.